హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పుడైతే మా ఆడబిడ్డల ఊరికైతే వచ్చాను. చూడండి, పాప సెల్ చూస్తుంది. మా వదిన ఏందో తర్బూజకాయలన్నీ పెట్టింది ఇక్కడ, పిండి కలిపి పెట్టింది మురుకులకి. బాగుంది అయితే చూడండి, చిన్న దూడ. అమ్మో, దీనికి భలే తెలివి ఉంది అసలు, చాలా తెలివి ఉంది ఫ్రెండ్స్. మా అన్న ఎలా చెప్తే అలా వింటుంది అసలు. నేను చూశాను కానీ ఇలా చూడలేదు అసలు. అమ్మో, చాలా మంచిది ఇది అసలు. తను ఎలా చెప్తే అలా చేస్తుంది.
అయితే పిచ్చోడు ఎందుకు?
ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో అసలు, ఎంత క్యూట్గా ఉందో అసలు. ఆ ఆవుల కన్నా ఈ ఆవులు ఇంకా బాగున్నాయి. మా వదిన అయితే నూనె వేస్తుంది ఇప్పుడు మురుకులు చేసేదానికి. చూడండి, పొయ్యి ముట్టించి.
పెట్టినామా? ఇప్పుడు ఈ పాలు దీంట్లో పోద్దాం.
మంట అయితే ఎక్కువ ఆయిల్ అయితే కాగుతుంది చూడండి మురుకులు వేసేదానికి.
నువ్వు ఉండరా ఇసక్క చెప్తే
కట్లు పొయ్యి.
తిరగొట్టాలి కొంచెం
గ్యాస్ కాదు, కెట్లు పొయ్యి. మా వదిన అయితే ఇక్కడ చూడండి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. హాయ్ చెప్పు వదిన.
హాయ్. నైటీలో
వంట అయితే చేస్తుంది, రైస్ పెట్టింది, ఇప్పుడు మురుకులు చేయాలి. రండి చూపిస్తాను.
పెట్టకూడదు బావా.
మురుకులకైతే పిండి అయితే కలిపి పెట్టింది మా వదిన చూడండి. మురుకులు అయితే చేయాలి.
కోడిగుడ్లు తెస్తే ఏం పని?
నా లింగాపురం ఏం కాదునా?
వదిన అయితే మురుకులు పిండుతా ఉంది. మేము వచ్చినామని పని పెట్టుకున్నట్లుంది పాపము.
వీళ్ళు అడుగుతా అన్నారు బాగుండాయి.
మురుకులు అయితే పిండుతా ఉంది చూడండి. ఇప్పుడు మా కోసం పాపం పని పెట్టుకున్నట్టుంది.
పిల్లలు బాగుండాయి.
కోడిగుడ్లు కూర చేస్తావా పని?
ఆడైతే మా అన్న చికెన్ తెస్తుంది.
గుండెకాయలు లేకపోతే.
అబ్బా చూడండి ఫ్రెండ్స్ చేస్తున్నా, నేనే కూర్చున్నాను ఇక్కడ. చూడండి వదిన అయితే పిండుతుంది మురుకులు. ఓ ఎంత వస్తుంది వదిన.
నాన్న ఇవి కాలకన్నా అనుకంటే వేసి.
అప్పుడే కాలిపోయినాయా?
అనుకంటే వేసి.
ఇప్పుడే కాల్ చేసింది.
ఉంటా ఉంటా.
కాలుతుంది ఉండు లడ్డు, అందుకే కదా డాడీకి చెప్పింది నేను.
ఫస్ట్ ఫస్ట్ కొట్టేదా అనిపిస్తుంది నాకు. అది ఉందేమా?
బా త్వరగా ఉన్నాయి.
మమ్మీ పెట్టా, డాడీ పెట్టినా.
బాగుండే వదిన, కొంచెం కారం వేసింటే బాగుండేమో.
తెచ్చుకోపోతే కారం మాకు చాలని నేను లైట్గా వేసుకున్నా.
కారం ఇంకో రవ్వ వేసి ఇంకో రవ్వ కాలల్లా. ఒక రవ్వ కాలితే.
సరిపోతుంది ఎంత ఆవిరి తగ్గే దొరికే.
అది ఆవిరి ఆ చల్లారి గురికి సరిపోతుంది. ఒక్కరు మంట వెనక్కి
ఏమేమి వేసినావు దాంట్లో?
ఇది ఎత్తుకొని వద్దు, నాకు అరప్పొడి.
వద్దులే గిని.
జరిపినే ఏంది మంట తగిమే.
ఏమేమి వేసినావు వదిన దాంట్లో?
పసుపు పొడి, లవంగాలు.
ఏమేమి వేసినావు వదిన?
ఉద్దిలు వేయించుకొని ఉద్ది పొడి కొంచెము, శనగపిండి, ఉప్పు, కారం.
ఆ, ఆ,
ఉప్పు కారం అంతేనా?
అంతే.
ఆ.
ఇంకా కమ్మిలు కడ్డీలు వేస్తారంట దీంట్లో మురుకుల్లో మా ఆయన చెప్తున్నాడు. మీరు కూడా ఇలా చేయండి మీ ఇంట్లో. వెళ్ళని ఇంట్రెస్ట్ కూడా పోతుంది మా ఆయన చెప్పినటువన్నీ చేస్తే అసలు.
నీ మొగం ఎప్పుడైనా అద్దంలో చూసుకునేవా?
మురుకులు పెడితే కూడా
అలాంటి అసలు
చూసుకునే ఎప్పుడైనా
తినేస్తుంది.
అప్పుడే కాల్ చేసింది.
నీ మొగం ఎప్పుడైనా నువ్వే చూసుకునేవా? చూసుకోవాలి కదా నువ్వు.
ఇట్లా పట్టు మా వేస్తా.
ఏ మేఘం తిరిగి చూడు, హాయిగా పడుకునేది.
బాగుంది.
ఊదా ఊదా దింగిది.
మా వదిన అయితే ఆల్రెడీ కలిపి పెట్టేసింది, లేకుంటే నేను అది కూడా వీడియో తీసి పెట్టాను.
నాకు ఇట్టిని చూడుకోవాలంటే ఇప్పుడు కలిపినా
నేనేంటి నంజన్ అనుకోబెట్టుకో.
ఇలా వదిన బాగుండేది, ఇలాగే బాగుంది.
పైకి వచ్చేసింది బియ్యము. సిమ్లో పెట్టు.
సరే ఎత్తేయి ఎత్తే ఎత్తే.
చల్లగా ఉన్నప్పుడే ఎత్తితే చల్లారితే చల్లారితే సరిపోతుంది.
మీ అన్న కూడా మళ్ళీ ఏందో మారిపోయింది అర్థం అయ్యేదంట. ఎత్తేయి.
ఊని చెప్తాం అంతే కదా. దానికి అందుకే
రాదని నేను గట్టిగా అదిమేస్తాను అంతే. ఇది మెత్తగా చేసి
అడుగుతాను నాయన ఎలా ఉన్నావు ఏమి. నేనైతే తిరగ చూడండి
ఇప్పుడు దీనికి శివరాత్రికి లీవే లేదా?
మంట అయితే భలే వస్తుంది. దబ్బ కలబెడతారా. చూడండి మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు, కూర్చొని మురుకులు వేసుకొని చదివి చూడు.
రావాల్సిందే రూపాయలు.
ఇటు చూడండి, ఇటు చూడండి మా బాబు చూడు, పిల్లడు చూడండి శనగ్గింజలు పొడి కొడతాడు, పొడి కొడతాడు. హాయ్ చెప్పు,
హాయ్ అంటే చెప్తున్నాను.
Hi hi my YouTube family hi చెప్పు నాన్న.
నువ్వు
సూర్య పొడి వేస్తున్నాడు చూడండి, వాళ్ళమ్మకి హెల్ప్ చేస్తున్నాడు. ఇలాగా ఉండాలి అబ్బాయిలు అంటే.
అంతకంటే ఏమొస్తాయి? చల్లారిపోయి వేసా గంట
చల్లగా అయిపోవాల.
నువ్వా
చల్లవేనా అయ్యద్దు.
చేసుకో.
నీకు కూరగాల అది లేట్ అవుతుంది కదా, దీంట్లో అయితే నూనెలో బిన్ బిన్న తేలిపోతుంది, అది చేస్తున్నా అంటాను.
చేసేది
ఇవాళ నానైపోలేదు.
మురుకులు అయితే అయిపోయినాయి చూడండి.
వస్తావా?
ఇదా ఆడుంది.
మురుకులు అయితే అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, మా పిల్లలు తింటున్నారు. కొంచెం ముందు వచ్చింటే వీడియో తీసి పెట్టుంటాను. మా వాళ్ళు ఆల్రెడీ కలిపి పెట్టేసింది.
నూనె దించి కింద పెట్టేయా.
నెక్స్ట్ టైం పెడతాను వీడియో.
నేను ఎప్పుడైనా తింటా.
చేసింది పెసలు అంట, పెసలు
ఉందా ఇవి?
నూనె దించే పోబా. నూనె భద్రంగా అట్లా దించు.
చూడండి. మళ్ళీ ఈడ మా అన్న పూరికి పిసుకుతా అన్నాడు.
నా సెల్ ఇదేనా?
పూరికి
నా సెల్ ఇదేనా?
పూరికి పిసుకుతున్నాడు చూడండి మా అన్న.
నేను మళ్ళా తినలేను, నాకు ఆకలి లేదు. దోసకాయలు మూడు తినేసినా కడుపుతుంది.
మా అన్న వంటలు అయితే చాలా బాగా చేస్తాడు. బాగా చేస్తాడులే. మా వదిన మాటలు వినొద్దండి, చాలా బాగా చేస్తాడు. కలిపే విధానం కూడా చూడండి.
ఏంది బావా డిఫరెంట్? ఏం డిఫరెంట్ లే, వాళ్ళు ఏమంటే బిజినెస్ బాగా జరగాలని తగ్గించినారు.
చూడండి మా అన్న పిండి ఎంత బాగా కలుపుతున్నాడు. మా వదినకి బాగా ఫుల్ హెల్ప్ చేస్తాడు. అయితే చికెన్ పెట్టింది చూడండి ఫ్రెండ్స్, చికెన్ పెట్టింది ఇక్కడ. ఆ పక్క కింద పాలు పెట్టింది. నేనైతే పూరి దిద్దాను, పూరికి పిండి దిద్దాను చూడండి.
నాని మంచం మీద అన్నీ ఆడ మంచం మీద పెట్టేసి ఆడ ఒకరు క్లీన్ చేయండి. ఆడ వేసుకొని కూర్చున్నాం కింద. కూర అవుతుంది, తిండి చీచి వేసుకొని ఇదే పట్టుకున్నా, దాంట్లోనే పట్టుకో నూనె ఇది కానీ ఇదే నూనెలోనే పట్టుకో. అది ఉడికే కొద్దికి మీ మామ ఏందో కూర చేసినాడు ఆవిడ పెట్టి.
దెబ్బలు పడతాయి. వెనకాల జరిపేసి.
ఆ బోకులు దించుకో.
ఎత్తి మీదే అదే నిండిపోయేది అప్పుడే.
కాదు, అది పొంగతాంది అది.
దీంట్లో వేస్తే
అందుకే దాంట్లో చెప్పేది.
బొక్క పడిపోయాయి అప్పుడే పూరికి. పూరి
నేను అవల ముందర పోసేస్తా
అయితే పూరి కాలుస్తున్నాయి చూడండి.
పోసి రాపు, అది కూడా చెప్పాలా? అదిరా.
పొంగుతున్నాయి పూరీలు అయితే, ఇంకా పొంగుతూనే ఉన్నాయి పూరీలు అయితే చూడండి ఫ్రెండ్స్. పొంగాయి, చాలా బాగా వచ్చాయి. చేస్తున్నారు, ఇంకా ఉన్నాయి. ఇంకా చికెన్ అయితే స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. పూరి
ఇట్లా.
స్పెషల్ చూడండి ఫ్రెండ్స్, పూరి మీకు కనపడలేదేమో. పూరి పెసల్ అంట, ఏందో తెలీదు పెసళ్ళు, నేను తినిలా. వైట్ రైస్, తెల్లన్నం కనపడలేదేమో. ఇది మునగాకు, మా అన్న కోసం చేసింది.
చికెన్ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్.
సంతోషించాడు ప్రపంచంలో ఎవరు నేను.
పెరుగు.
నీ బిడ్డది ఎవరైనా ఫోన్
మీరు ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఓకేనా? Good night.